నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే పిల్లలతో కలిసి పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేశారు. చాలా చాలా బాగుంది. నాకు నా చిన్నతనం గుర్తొచ్చింది. నా చిన్నతనంలోని గవర్నమెంట్ స్కూల్లోనే చదివేదాన్ని నేను. నా గవర్నమెంట్ స్కూల్ గుర్తొచ్చింది. చాలా ఆనందంగా కూడా ఉంది. తర్వాత ఇక్కడ టీచర్స్ కూడా నాకు టీచర్స్ అందరు పేరెంట్స్ అందరూ కలిసి చేయడం నాకు చాలా బాగుంది సార్.
ప్రత్యేకంగా ఈ స్కూల్లోని ఆ చదువు విషయంలో కానీ, ప్రత్యేకంగా మధ్యాహ్నం భోజనం విషయంలో కానీ చాలా శ్రద్ధ చూపిస్తున్నారు అంటున్నారు. దీని మీద ఎట్లా ఉంది?
భోజనం బాగుంది సార్. ముందు ఒకసారి మేము టేస్ట్ చేసాము, బాగా చాలా బాగుంది. ఇలాగే ముందు ఒకసారి ప్రోగ్రామ్ చేసాము. ఆ ప్రోగ్రామ్ లో మేము టేస్ట్ చేసి వెళ్ళాము, చాలా బాగుంది. అప్పుడు ఏదో ప్రాబ్ మళ్ళీ వచ్చినప్పుడు ప్రాబ్లం చెప్పమన్నారు, చెప్పాము. ఫుడ్ మార్చారట. బాబుని అడుగుతాను ప్రతిసారి, ఏం ఫుడ్ పెడుతున్నారు, ఏంటి పెడుతున్నారు అంటే బాబు చెప్తాడు. ఒకసారి చారు పెట్టారని, పప్పు పెట్టారని, సాంబార్ పెట్టారని చెప్తాడు. వింటాను. ప్రతిదీ స్కూల్ నుంచి రాగానే అడుగుతాను బాబుని. యూనిఫామ్ కూడా చాలా బాగుందండి, కలర్ బాగుంది. చదువుతూ ఈ యూనిఫామ్ వేసుకుని వెళ్ళొస్తే ప్రతి ఒక్కరు ఏంటంటున్నారంటే ఈ యూనిఫామ్ వేసుకున్న తర్వాత పిల్లలు బాగా కనిపిస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లల్లా కాకుండా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లల్లాగా ఉన్నారు. బాగుంది, చాలా బాగుంది అని చాలా మంది పేరెంట్స్ కూడా
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు హ్యాపీ ఫీల్ అవుతున్నారు మేడం? అప్పుడు అమ్మఒడి ఉంది, తల్లికి వందనం ఎంతమందికి ఉంటే అంతమందికి వేశారు. ఎలా ఫీల్ అవుతున్నారు ఈ గవర్నమెంట్ వచ్చి?
బాగానే ఉందండి. తల్లికి వందనం నాకు ఇద్దరు పిల్లలకి పడింది. పాప ఇంటర్ సెకండరీ చదువుతుంది, బాబు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. ఇద్దరు పిల్లలకి పడింది. చాలా బాగా చేస్తున్నారు సార్.
ఈ గవర్నమెంట్ బాగుందమ్మా చంద్రబాబు నాయుడు గారు.
బాగుంది సార్, బాగుంది సార్.
మేడం గారు, ఇప్పుడు ఈ స్కూల్లో ఆత్మీయ సమావేశం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి స్కూల్లో జరుగుతుంది. మీ అబ్బాయి క్లాస్ లో మీరు కూర్చొని టీచర్ ఎదురుగా కూర్చోవడం వల్ల మీ ఎట్లా అనిపిస్తుంది మేడం ఈ ఫీలింగ్?
ఇది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పేరెంట్స్ కి టీచర్స్ కి మధ్య ఒక బాండింగ్ ఏర్పడుతుంది. ఏ విధమైన డౌట్స్ ఉన్నా సరే క్లారిఫై చేసుకోవచ్చు. అందువల్ల చాలా ఆనందంగా ఉంది.
పిల్లల గురించి తెలుసుకోవడానికైనా టీచర్స్ దగ్గర ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ బాగా అందుతుంది. పర్వాలేదు ఈ విషయం.
మేడం, గతంలో ఎప్పుడైనా ఇలాంటి జరిగిందా, లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటివి జరుగుతుంది?
ఇప్పుడే జరుగుతుంది, ముందేం లేదు.
ఇప్పుడు ఇలా జరగడం వల్ల మీ పిల్లలు చ- ఎలా చదువుతున్నారు, తర్వాత ఇవన్నీ మీకు తెలిసే అవకాశం ఉందా?
తెలుస్తుంది కదా మరి. ఇప్పుడు టైం టు టైం ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏదైనా సరే తెలుసుకోవచ్చు. మనకేం డౌట్స్ ఉన్నా టీచర్స్ తో మాట్లాడచ్చు, టీచర్స్ దగ్గర ఏమైనా డౌట్స్ ఉన్నా మనకు చెప్పవచ్చు.
మేడం, ముఖ్యంగా పిల్లల యూనిఫామ్ కానీ బుక్స్ కానీ ఎట్లా ఉన్నాయి?
పర్లేదండి, యూనిఫామ్ కూడా ఈసారి కలర్ అంతా బాగుంది.
ప్రైవేట్ సెక్టర్ లో
ప్రైవేట్ సెక్టర్ లా నీట్ గా ఉంది, చాలా బాగుంది కూడా.
మేడం గారు, ఇప్పుడు మధ్యాహ్నం కూడా భోజనం కూడా చాలా సన్న బియ్యం పెడతారు అంటున్నారు, అంబళ్ళు కానీ చెక్కులు కానీ అన్ని ఇస్తున్నారు అన్నారు. ఎట్లా ఉంది మేడం, పిల్లలు తింటున్నారా?
పర్వాలేదండి, తింటున్నారు ఇక్కడ ఇప్పుడు పిల్లలు. ఉమ్.
ఆ, అయితే తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు కదా మేడం, ఎలా ఫీల్ అవుతుంది?
బాగా వేస్తాను అన్నట్టు టైంకి ఇన్ టైంకి బాగానే వేశారు. మాకు ఇద్దరు ఉన్నారంటే ఇద్దరికి కూడా వచ్చాయి, పర్వాలేదు.
టోటల్గా అయితే ఈ కూటమి ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉందా మేడం?
ఉన్నదండి, ఉన్నది.
పిల్లల భవిష్యత్తులో బాగుంటుంది.
బాగానే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు చదువు మీద అప్పుడు చదువు మీద చదువు చాలా బాగుందండి. ఎందుకంటే అప్పుడు కొద్దిగా మరి బాగానే ఉండేది కాదు. ఇప్పుడు సార్లు కూడా అప్పుడు టీచర్స్ కూడా బాగా వాళ్ళకి ప్రోత్సహించి బాగా చెప్తున్నారండి. చెప్పి దానివల్ల కారణం వల్ల ఇంకా జీవీఎం స్కూల్ మన ఇంకా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయిందండి. అప్పటికి చాలా తేడా వచ్చిందండి.
అంటే ఇప్పుడు గతంలో టైమింగ్ సెన్స్ అనేది ఉండేది కాదు, ఏ టైం కడతా. ఇప్పుడు టైం సెన్సింగ్ తర్వాత పిల్లల యూనిఫామ్ కానీ బుక్స్ కానీ ఎట్లా ఉన్నాయన్న?
టైమింగ్ సెన్స్ కూడా ఉంది, యూనిఫామ్ కూడా బాగుందండి. వాళ్ళు దట్టి దట్టి వాళ్ళ తాలూకా రెగ్యులర్ యాక్టివిటీస్ చాలా బాగున్నాయండి.
ఇప్పుడు గేమ్స్ కూడా పెడుతున్నారట ప్రతి స్కూల్లో. ఒక ప్రైవేట్ స్కూల్లో చదివిన ఫీలింగ్ లో ఉన్నారంట
ప్రైవేట్ స్కూల్ కన్నా ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్ చాలా బాగున్నదండి. ఇప్పుడు వాళ్ళ తాలూకా ఇక్కడ బాగా అభివృద్ధి ఉందండి.
సార్. ఇప్పుడు మధ్యాహ్నం కూడా భోజనాలు పెట్టారు, ఎట్లా ఉంది సార్ భోజనం?
ఎందుకంటే భోజనం పర్లేదు, ఫుడ్ పర్లేదు అండి, చాలా బాగానే ఉందండి.
సన్న బియ్యం పెడుతున్నారు
ఫుడ్ బాగా ఇష్టపడి చెప్తుంటున్నారు పిల్లలు స్కూల్లో.
సార్. టోటల్గా అయితే చంద్రబాబు మీద మీకు నమ్మకం ఉందంట, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది,
నమ్మకం పర్లేదు, బాగానే ఉందండి. మన స్కూల్ కూడా హై గవర్నమెంట్ స్కూల్ చాలా బాగుందండి.
ఇంకా భవిష్యత్తులో ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు.
అవకాశాలు ఉన్నాయండి, అవకాశాలు ఉన్నాయండి బాగా.
పిల్లలు ఆడపిల్లలే మా పిల్లలు ఇద్దరు బాగానే చదువుతున్నారు. సెకండ్ క్లాస్ నుంచి గవర్నమెంట్ స్కూలే, బాగానే చదువుతున్నారు ఇద్దరు.
మేడం, ఇప్పుడు గతంలో ఎప్పుడు లేని విధంగా పిల్లలు క్లాస్ లో కూర్చొని మీ పిల్లలు ఎలా చదువుతున్నారు అనే విధంగా ఈ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఆ ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా హ్యాపీగా ఉంది.
ఎట్లా ఉంది మేడం ఈ స్కూల్లోనే,
ఫీజులు కట్టుకోలేకే కదా గవర్నమెంట్ స్కూల్లో వేస్తాం, కానీ బాగానే ఉంది. స్టడీ అది కూడా బాగానే ఉంది.
ఈ గవర్నమెంట్ స్కూల్లో?
స్టడీ
మేడం గారు ఇప్పుడు యూనిఫామ్ లో విషయంలో కానీ బుక్స్ విషయంలో కానీ ఎట్లా ఉంది మేడం? ఒక ప్రైవేట్ సెక్టర్ లో ఉందని అంటున్నారు,
ఓన్లీ ప్రైవేట్స్ లాగే ఉంది, బాగానే ఉందండి.
ఎట్లా ఉంది మేడం పిల్లల చదువు కానీ?
స్టడీ కూడా బాగానే ఉందండి. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ ఇంకా బాగుంది.
మేడం ప్రత్యేకంగా మధ్యాహ్నం భోజనం విషయంలో కానీ పిల్లలకి సన్న బియ్యం పెడుతున్నారు, చక్కీలు పెడుతున్నారు, ఎట్లా ఉంది మేడం
ఫుడ్ కూడా బాగుందటండి. ఫుడ్ పిల్లలు తింటున్నారు, మా పిల్లలు లాస్ట్ ఇయర్ నుంచి తింటున్నారు.
ఈ గవర్నమెంట్?
ఈ ఇయర్ ఇంకా బాగుందట ఫుడ్ అది.
మేడం గారు ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
గతంలో ఒకరికి ఇచ్చేవారు
అవును, ఈ ఇయర్ ఇద్దరికి పడ్డాయి మా పిల్లలు ఇద్దరికి, చాలా ఫీల్ అవుతుంది.
నా చిన్నతనం గుర్తొస్తుందండి. ఎందుకు నేను ఇదే స్కూల్లో చదువుకున్నాను. అంటే నా నేనైతే చదువుకున్నాను కానీ ఇప్పుడు వాళ్ళు కూడా నా పొజిషన్ రావాలని అనుకోవట్లేదు. వాళ్ళు ఇంకా బెటర్ గా చదువుకొని మంచి ఫ్యూచర్ అనేది వాళ్ళకి రావాలి అనుకుంటున్నానండి.
సార్. ఇప్పుడు గతంలో మీరు ఎప్పుడూ చూడలేని విధంగా ఇలాంటి మీటింగ్లు పెడుతున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, పిల్లలకు బుక్స్ కూడా మీరు చూసారు, యూనిఫామ్లు కూడా చూసారు, ఎలా అనిపిస్తుంది సార్ మీ పిల్లలు ఆ యూనిఫామ్ వేసుకుని వెళ్తుంటే ఎట్లా?
బాగుందండి. మా లాస్ట్ ప్రభుత్వం కన్నా యూనిఫామ్ ప్లస్ ఏంటంటే ఒక కోడ్, ఒక కోడ్ అనేది లాగా ఉన్నది. ప్లస్ ఏంటంటే యూనిఫామ్ కూడా చాలా నీట్ గా ఉన్నది, బాగుంది. యూనిఫామ్ బాగున్నాయి, బుక్స్ బాగున్నాయి.
మామూలుగా అయితే ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు, మీ పిల్లలకి వేశారు, ఎలా ఫీల్ అవుతుంది?
ఆ బాబుకి అయితే వచ్చిందండి తల్లికి వందనం, చాలా హ్యాపీగా ఉన్నదండి తల్లికి వందనం రావడం.
గవర్నమెంట్ మీద నమ్మకం ఉందా మీకు, ఇంకా పిల్లలు బాగా భవిష్యత్తులో బాగుంటారు?
ఆ భవిష్యత్తు ఫ్యూచర్ బాగుంటుందని పిల్లలకంటే గత ప్రభుత్వంలో కన్నా ఈ ప్రభుత్వంలోని ఫ్యూచర్ అనేది ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ ఉన్న ప్రభుత్వంలోని ఇంత లేదండి. పిల్లలు అనేది కొద్దిగా ఆకతాయిగా ఉండి పెద్దవాళ్ళు టెన్త్ చదువుకున్న వాళ్ళు చిన్న క్లాసులు నేర్పించడం చేయడం చాలా ఈ ప్రభుత్వంలోని ఏమన్నా వన్ ఇయర్ వన్ ఇయర్ లో కూడా అలాంటిది లేదండి, బాగుంది.
చాలా బాగా అనిపిస్తుంది. ముందు ఎప్పుడు ఇలా లేదు, ఇది ఫస్ట్ టైం మాట ఇలా చూడడం. మేము నేను వస్తున్నప్పుడు చాలా స్కూల్ దగ్గర కూడా చూసాను, ఇలాగే ఇదిగా ఉంది, చాలా ఇదిగా ఫస్ట్ టైం ఇలా జరుగుతుంది.
కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా మీ పిల్లోడు చదువు విషయంలో కానీ, యూనిఫామ్ విషయంలో కానీ, ఆ బుక్స్ విషయంలో కానీ ఎలా ఉంది?
చాలా బాగుందండి. స్కూల్ విషయంలో మొత్తం అంతా క్రమశిక్షణ కానీ ఏదైనా సరే చాలా బాగుంది.
మేడం గారు, ఇప్పుడు మీ పాప యూనిఫామ్ వేసుకుని వెళ్తుంటే ఒక ప్రైవేట్ సెక్టర్ లో ఉందంట.
ఆ ప్రైవేట్ స్కూల్లో చదివినట్లుగా ఫస్ట్ అయితే అంత ఇది లేదు, కానీ ఇప్పుడైతే మటుకు ప్రైవేట్ స్కూల్ కి దీనికి పెద్ద ఏం డిఫరెంట్ లేదు. ఇంచుమించు ఇది కూడా ప్రైవేట్ స్కూల్ టైప్ లాగే ఉంది. మొత్తం అంతా ఒక స్కూల్ చదువు గురించి అయితే ఒక పిల్లల్ని ఇచ్చేయడం కానీ ఏదైనా సరే బెనిఫిట్ గానే ఉంది. ఏదైనా బాగుంది అన్ని విధాలుగా కూడా. ఇది
మేడం గారు, ఇప్పుడు ప్రత్యేకంగా మధ్యాహ్నం భోజనం విషయంలోకి వస్తే సన్న బియ్యం పెడుతున్నారు పిల్లలకి, చాలా ఆరోగ్యం ఫుడ్లు పెడుతున్నారు అంటున్నారు, నిజమేనా?
నిజమేనండి. ఫుడ్ అనేది ఫుడ్ విషయంలోనే అదే దాంట్లోనైతే ఏ ప్రాబ్లం కూడా లేదు. అది మినో కూడా చూపిస్తారు, ఇప్పుడు మాకు కూడా చెప్తారు. ఈ రోజు కూడా మేము ఇక్కడే భోజనం చేయాలి. అసలు ఫుడ్ విషయంలోనే చదువు విషయంలో ఏదైనా సరే అంతా చాలా బాగుంది.
మేడం, ఈ గవర్నమెంట్ మీద మీకు నమ్మకం ఉందా? మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది చంద్రబాబు నాయుడు గారు?
ఆ ఉందండి, నమ్మకం ఉంది. ఆ చంద్రబాబు నాయుడు ఇంక మరి చెప్పవసరం లేదులేండి.
మేడం గారు, ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు వేస్తారు, ఇన్ టైంకి వేసారంట.
వేసారండి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేసారు. మా పాప ఇప్పుడు నైన్త్ తనకు పడ్డది, ఒక పాప ఇంటర్కి వచ్చింది, తను ఈ రోజు పడుతుంది అని చెప్పారు కదా పదో తారీఖు.
టోటల్గా అయితే నమ్మకం ఉందా మేడం?
ఆ టోటల్ అయితే నమ్మకం అయితే ఉందండి.
అమ్మా ఎట్లా ఉందమ్మా ఈ రోజు ప్రతి గవర్నమెంట్ మీ గవర్నమెంట్ స్కూల్లోని ఆత్మీయ సమావేశం జరుగుతుంది, పిల్లల మధ్య కూర్చొని పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటని తెలుసుకోవడానికి ఎట్లా ఉంది?
చాలా ఆనందంగా ఉందండి. పిల్లల మధ్య కూర్చొని మాట్లాడడంలో చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొంచెం బాగానే ఉంది. అందులో వచ్చి మాకు నాకైతే ముగ్గురు కొడుకులండి. ముగ్గురు కొడుకులకి గవర్నమెంట్ స్కూల్లో నేను చదివించాను. ఈ రోజుకి వచ్చి నాకు పిల్లల మట్టుగా ఎందులో కూడా పోయిందని అనుకున్నా. చక్కగా బాగా చదివారు, చక్కగా పాస్ అయ్యేది. నా పెద్దోడికి అయితే డిగ్రీ చేసాడు. వచ్చి.
ఇప్పుడు
చాలా హ్యాపీగా ఉంది సార్. టీచర్లు అందరు కూడా, మాస్టర్లు అందరూ బాగానే ఉంది, చక్కగా ఉంది. పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు, బాగానే ఉంది. స్కూల్ యూనిఫామ్ గానీ ఏ గానీ గవర్నమెంట్ మారి నుంచి ఇంకా బాగానే ఉంది సార్.
బాగానే చదువుతున్నారు.
బాగా చూస్తున్నారు, పర్లేదు, బాగానే ఉంది.
అమ్మా, ఇప్పుడు
ఆ యూనిఫామ్ అవి బుక్స్ అవన్నీ చాలా బాగుంది.
ముఖ్యంగా మధ్యాహ్నం పూట భోజనం సన్నబియ్యం పెడుతున్నారు కదా, మీ అబ్బాయి ఇది ఎట్లా ఉందమ్మా? బాగుందా?
ఆ ఎప్పుడు కూడా మా అబ్బాయి నాకు ఫోన్ చేశానమ్మ, చక్కగా ఉంది వండుతున్నారు అది మాత్రం చెప్తారు.
అమ్మా, ఎలా ఉందమ్మా గవర్నమెంట్ లో నీ గవర్నమెంట్ లో టీచర్స్ ఎట్లా చెప్తున్నారు మీ పిల్లలకి స్టడీ గానీ?
ఆ స్టడీ అనే దీన్ని బాగా చెప్తున్నారు. కాకపోతే మన పిల్లలు చదువుకోవడం దీంట్లోనే ఉంటది. మాస్టర్లు అయినా టీచర్లు అయినా బాగా చెప్తున్నారు. వాళ్ళు చదువుకుంటే కదా ముందు భవిష్యత్తు అంతా బాగుంటదని.
ఉందా చంద్రబాబు మీద మీకు? ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ పిల్లలకి ఇప్పుడు యూనిఫామ్ ఇచ్చారు, తల్లికి వందనం వేశారు, ఇంకా అవకాశం మంచి అవకాశం ఇస్తారు.
ఇంకా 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 మంచి అవకాశం రావాలి. ఇంకా ఇంకా పేరెంట్స్ కూడా ఇబ్బంది పడకుండా బాగా రావాలి. పిల్లలు కూడా మంచి భవిష్యత్తు రావాలి, భవిష్యత్తు బాగుండని ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా కోరుకునేది అదే, పిల్లల కోసం నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది కదా చంద్రబాబు?